హాయ్ అండి, ఈ రోజు వీడియోలో చాలా సింపుల్ గా blousecutting అయితే చూపిస్తాను. మనం ఎంత సింపుల్ గా కట్ చేసుకున్నా కూడా మనకి ఇలాంటి స్కేల్స్ అనేవి చాలా అవసరం అండి. చూసారు కదా, ఈ స్కేల్స్ అనేవి కంపల్సరీగా ఉండాలి. సో ఇప్పుడైతే మనం ఎలాగ కటింగ్ చేయాలో చూసేద్దాం. ఇది వచ్చేసి లైనింగ్, ఇది వచ్చేసి మనకి ఒరిజినల్ అన్నమాట. సో ఇప్పుడు మనం బ్లౌజ్ ఎలా కట్ చేసుకోవాలో చూపిస్తాను. వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి. సో ఇది వచ్చేసి లైనింగ్ అండి. లైనింగ్ తడిపేసుకుని ఆరబెట్టుకున్నాను. తర్వాత వచ్చేసి ఇలాగా సగానికి ఫోల్డింగ్ చేసుకున్నాను. చూసారు కదా ఎలాగైతే ఫోల్డింగ్ చేసుకున్నానో. ఇలా సగానికి ఫోల్డింగ్ చేసుకున్న తర్వాత మళ్ళీ ఇంకొక ఫోల్డింగ్ అయితే చేసుకోవాలి. ఎందుకంటే నేను వచ్చేసి ఫస్ట్ అయితే హ్యాండ్స్ కట్ చేస్తున్నానండి. హ్యాండ్ కోసం నేనైతే పైపింగ్ అయినా వేస్తాను, లేదంటే ఇదే క్లాత్ తోటి తిప్పేస్తాను. అయితే నేనైతే పైపింగ్ వేస్తానండి. నేను తీసుకున్న బ్లౌజ్ పీస్ వచ్చేసి ఇలా ఉంది. ఎంత ఉందో చూసుకుని పైపింగ్ వస్తుందా రాదా చూస్తాను. సో మీటర్ అయితే ఉంది, మీటర్ క్లాత్ ఉంది. నేనైతే హెమ్మింగ్ పట్టి వేస్తానులేండి. హెమ్మింగ్ పట్టి వేసామంటే మనకు ఒరిజినల్ క్లాత్ అనేది సేవ్ అవుతుంది. వీళ్ళు పైపింగ్ వేయమని ఏం చెప్పలేదు. సో స్ట్రేట్ గా లాగా మార్కింగ్ వేసుకుని ఎగస్ట్రా పావు ఇంచు వరకు, ఎందుకంటే హెమ్మింగ్ పట్టి కోసం ఖర్చు కావాలి కదా, దానికోసం వీళ్ళు కొంచెం హైట్ పెంచమన్నారు కాబట్టి నేను హైట్ కూడా పెంచేశాను. వీళ్ళకి హ్యాండ్ హైట్ వచ్చేసి 6.5 అండి. 6.5కి అయితే ఇక్కడ మార్కింగ్ వేస్తున్నాను. ఇది వచ్చేసి డీప్ నెక్ బ్లౌజు. ఇక్కడ మార్కింగ్ వేసాను కదా, ఖర్చు కోసం ఇంకొక మార్జిన్ స్ట్రేట్ గా లైన్ వేసేయండి. తర్వాత వచ్చేసి చంక డౌన్ వచ్చేసి 3.5 తీసుకోవాలి. అంటే ఆర్మ్ లూజ్ వచ్చేసి 9.5 అండి. మనకి 9 ఇంచులు ఆర్మ్ లూజ్ వస్తే, 9 ఇంచుల పైన 9వ నెంబర్ తోటి ఆర్మ్ లూజ్ వస్తే ఖచ్చితంగా మనం 3.5 అయితే తీసుకోవాలి. అదే మనకి 7వ నెంబర్ వస్తే 3 ఇంచులు, 8వ నెంబర్ వస్తే 3.25, 9 వస్తే 3.5, 10 వస్తే పావు తక్కువ 4 అలా తీసుకోవాలన్నమాట. సో ఇలా అయిపోయిన తర్వాత మనకి ఆర్మ్ లూజ్ ఎంత వచ్చింది, 9.5. 9.5కి ఇక్కడ మార్కింగ్ వేసేస్తాను, ఇక్కడ దాకా వస్తుంది. అదే విధంగా మనకి హ్యాండ్ లూజ్ వచ్చేసి 7 ఇంచులు. 7 ఇంచులు ఇక్కడ మార్కింగ్ వేసుకుని ఇలా క్రాస్ గా వేస్తున్నాను. ఇక్కడ మనకి అతుకులు పడతాయి. ఇక్కడ ఒక 1 ఇంచు నుంచి ఒకటి మీద ఒక గీత, 2 గీతలు పెట్టుకుని, 1 ఇంచు పెట్టుకోకూడదు, పెద్ద సైజు కదా. ఒకటి మీద ఒక 2 గీతలు ఒక గీత పెట్టుకుని ఇలా కరువు తీసుకోండి, ఓకేనా. తర్వాత ఈ 1 ఇంచ్ కి ఇక్కడ మన ఆర్మ్ లూజ్ కి మిడిల్లో ఒక హాఫ్ ఇంచ్ లో తీసుకోండి, సరిపోతుంది. ఇంకా ఎక్కువ అవసరం లేదు. హాఫ్ ఇంచు తీసుకుని మళ్ళీ పైన ఎలా కరువు ఇచ్చామో కింద కూడా అలాగే ఇచ్చేయాలి, అంతే సరిపోతుంది. ఇలా ఇవ్వటం వల్ల మనకి పర్ఫెక్ట్ ఫిట్టింగ్ వచ్చేలాగా బ్లౌజ్ అయితే రెడీ అయిపోతుందండి. చంక దగ్గర అస్సలు ముడతలు రావన్నమాట. సో అయిపోయింది కదా, ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకోవాలి ఇలాగా. ఓకే, ఇది రెడీ అయిపోయింది. ఒక చిన్న టక్ ఇచ్చేసేయండి. అయితే లోతు కూడా తీసేసుకుందాం. 2 లేయర్స్ ని సపరేట్ గా తీసేసుకుని ఇక్కడ కూడా లోతు తీసేసుకుందాం.
ఇక్కడ కటింగ్ చేసేసుకుందాం. సో ఇది అయిపోయింది. దీన్ని పక్కన పెట్టేసిన తర్వాత బ్యాక్ పార్ట్ కటింగ్. ఫోల్డింగ్స్ మన వైపుకు ఉండాలి, ఆపోజిట్ లో మనకి ఓపెనింగ్స్ ఉండాలన్నమాట. సో మనకి ఆర్మ్ లూజ్ 9.5 వచ్చింది కదా. డీప్ నెక్ బ్లౌజులు అంటే డీప్ నెక్ బ్లౌజులు అని ఎప్పుడంటాం మనం, నెక్ డీప్ వచ్చేసి 9 కన్నా ఎక్కువ ఉన్నా, 9 నుంచి 9 కన్నా ఎంత ఎక్కువ ఉన్నా కూడా డీప్ నెక్ బ్లౌజులు అంటారు. డీప్ నెక్ బ్లౌజులకి ఆర్మ్ లూజ్ కి 1 ఇంచ్ కప్పితే మనకి ఈజీగా చెస్ట్ వస్తుంది. ఫస్ట్ అయితే ఇక్కడ ఎడ్జెస్ అనేవి కరెక్ట్ గా తీసేసుకోండి. ఖర్చు కోసం ఒక పావు ఇంచు, హైట్ కోసం ఒక హాఫ్ ఇంచ్ ఎక్కువ పెడుతున్నాను, వీళ్ళ హైట్ పెంచమన్నారు అందుకుని. ఇది అయిపోయింది కదా. ఎగస్ట్రా ఉన్న క్లాత్ ని నీట్ గా కట్ చేసేయండి. ఇలాగా కట్ చేసేసిన తర్వాత మనకి 9.5 కదా మనకి ఆర్మ్ లూజు, దానికి 1 ఇంచు కప్పితే 10.5. 10.5కి ఒక మార్కింగ్ వేసుకోండి, ఖర్చు కోసం 2 ఇంచులు. తర్వాత వచ్చేసి మనకి హైట్ వచ్చేసి 14.7, 14 మీద 7 గీతలు వచ్చింది. అయితే అదే 14 మీద 7 గీతలు ఇక్కడ వేసేసుకుందాం. ఎక్కడైతే హైట్ కి మార్కింగ్ వేసుకున్నామో ఈ హైట్ కి మార్కింగ్ వేసుకున్నాం కదా అక్కడి నుంచి మాట. ఇదంతా కిందంటే హైట్ అంతా పెరిగినట్టే. 14.7కి మార్కింగ్ వేసుకుని ఖర్చు కోసం ఇంకొక పావు ఇంచు. సో స్ట్రైట్ గా లైన్ వేసేయండి ఇలాగా. తర్వాత నెక్ డీప్ వచ్చేసి 4.2 అనమాట. వీపు పార్ట్ నేను ఆల్రెడీ తీసేసుకున్నాను మా ఆది బ్లౌజ్ నుంచి. 4.2 అంటే కింద ఇక్కడ మనకి పావించి వదిలేసుకుని ఖర్చు కోసం, అంటే నెక్ కూడా దింపమన్నారు అందుకుని దింపుతున్నాను అనమాట. 4.2కి మార్కింగ్ వేసుకుని ఖర్చు కోసం ఇంకొక మార్జిన్. ఇది అయిపోయింది. పైన మనకి 10.5 వచ్చింది కదా కింద చెస్ట్ లూజు, పైన కూడా 10.5 తీసుకుని ఖర్చు కోసం ఒక 2 ఇంచులు మార్జిన్ వేసుకోవాలి. అయిపోయిన తర్వాత ఒక బాక్స్ లాగా రెడీ చేసేసుకోండి. ఇలా బాక్స్ లాగా రెడీ చేసేసుకుని ఇక్కడ కూడా ఒక 2 ఇంచులు అయితే మార్కింగ్ వేసేసుకోండి. అయిపోయింది. తర్వాత వచ్చేసి ఇక్కడ ఒక 2.5 తీసుకోండి. అంటే ఇది వచ్చేసి 9.5 అంటే చెస్ట్ లూజ్ 10.5 కదా, 10.5ని 4 భాగాలు చేసుకుంటే ఎంత చెస్ట్ వస్తుందో తెలిసిపోతుంది ఈజీగా. మనకి 42.5 దగ్గర దగ్గర వచ్చింది. అంటే ఇది వచ్చేసి ఓవర్ వెయిట్ అనమాట. అంటే పెద్ద సైజు బ్లౌజ్ కన్నా పెద్దది, చిన్న సైజు స్మాల్ మీడియం లార్జ్ సైజులు ఉంటాయండి. ఇది లార్జ్ సైజు. సో 2.5కి మార్కింగ్ వేసాను కదా, ఖర్చు కోసం ఇంకొక పావించు. అయితే మనకి షోల్డర్ వచ్చేసి వీళ్ళు కొంచెం పెద్దగానే ఇష్టపడతారు, 2.7 తీసుకున్నాను. ఖర్చు కోసం ఇంకొక మార్జిన్. మొత్తానికి నాకు 6 ఇంచుల వరకు వచ్చిందండి. చంక డౌన్ వచ్చేసి 6.5 తీసుకోండి, ఓకేనా. ఇక్కడ కూడా 6.5. ఇక్కడ మనం పైన 6 ఇంచులు వచ్చింది కదా, కింద కూడా 6 ఇంచులే తీసుకుందాము. సో ఇలాగా ఎల్ షేప్ అయితే ఇచ్చేద్దాం, ఓకేనా. ఇక్కడ కూడా ఎల్ షేప్ అయితే ఇచ్చేద్దాం. ఇలాగా షోల్డర్ దగ్గర ఒక హాఫ్ ఇంచ్ వదిలేసుకుని మన ఖర్చు అయితే ఎంత పెట్టుకుంటామో అంత వదిలేసుకుని ఇక్కడ ఎల్ షేప్ దగ్గర 1.5కి మార్కింగ్ వేసుకుని మన ఆర్మ్ స్కేల్ ఉంటుంది కదా, దీంతో అయితే కరువు తీసేసుకోవాలి. ఇలా నీట్గా వచ్చేస్తుంది, ఓకేనా. ఎందుకంటే పెద్ద పెద్ద మాస్టర్స్ కూడా కర్వ్ స్కేల్స్ వాడతారండి. తర్వాత వచ్చేసి ఇప్పుడు రౌండ్ చెక్ చేద్దాం. గీత కింద నుంచి చూసుకోవాలి. నాకైతే 9.5 మ్యాచ్ అయిపోయిందండి కరెక్ట్ గా. తర్వాత వచ్చేసి కింద 3 ఇంచులకి మార్కింగ్ వేసుకోండి. వీళ్ళకి నెక్ అనేది రౌండ్ గా రావాలి కదా, అందుకని ఒక హాఫ్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా పెట్టుకోవాలన్నమాట. పెట్టుకున్న తర్వాత ఇలా క్రాస్ గా మార్కింగ్ వేసేసుకుని ఇలా రౌండ్ తీసేసుకోండి. తీసుకుని నడుము లూజ్ వచ్చేసి 36.5 అండి. అంటే 9 మీద ఒక 2 గీతలు, దానికి 1 ఇంచ్ కడితే 10 మీద 2 గీతలు, 10 మీద 2 గీతలకు మార్కింగ్ వేసుకుని దీన్ని సగానికి ఫోల్డ్ చేసేసుకుని అటొక హాఫ్ ఇంచు ఇక్కడ మార్కింగ్ వేసాం కదా, అటొక హాఫ్ ఇంచు ఇటొక హాఫ్ ఇంచు. హైట్ వచ్చేసి వీళ్ళకి ఎంత వచ్చింది, 16.5 వచ్చింది. కాబట్టి 4.5 హైట్ తీసుకుంటే సరిపోతుంది. మనకి డాట్ హైట్ వచ్చేసి 4.5 తీసుకుంటే సరిపోతుంది. సో అంతేనండి. చూసారా ఎంత పర్ఫెక్ట్ గా వచ్చేసిందో. సేమ్ ఇదే మెథడ్ లో మనం బ్యాక్ పార్ట్ కూడా అయిపోయింది కదా, ఫ్రంట్ పార్ట్ కూడా కట్ చేసేద్దాం. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసేద్దాం. హ్యాండ్స్ అయిపోయినాయి. హ్యాండ్స్ డౌన్ లోత్ ఎలా తీసుకోవాలి, అదే విధంగా బ్యాక్ పార్ట్ లో నెక్ రౌండ్, అదే విధంగా ఆర్మ్ లూజ్ కూడా ఎలా తీసుకోవాలనేది ఈ వీడియోలో చూసారు కదా. ఇప్పుడు మళ్ళీ నేను ఫ్రంట్ పార్ట్ కూడా చూపిస్తానండి. వీడియో స్కిప్ చేయకండి, స్కిప్ చేస్తే అస్సలు రాదండి బ్లౌజ్ అనేది. ఇలాగా యాజ్ గా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. ఇక్కడ చిన్న చిన్న టక్స్ ఇచ్చేసేయండి. తర్వాత వచ్చేసి మనకి ఫ్రంట్ పార్ట్. ఫ్రంట్ పార్ట్ ఎప్పుడూ కూడా కోరాసు మన వైపు ఉండాలన్నమాట. ఇలాగా కోరాస్ మన వైపు ఉండాలి, ఫోల్డింగ్స్ ఆపోజిట్ లో ఉండాలి. ఇలాగా క్రాస్ గా పెట్టేసుకోండి. క్రాస్ కటింగ్ అయితే క్రాస్ కటింగ్ అని ఎలా తెలుస్తుందంటే మనం తీసుకున్న ఆది బ్లౌజ్ ఉంటుంది కదా, ఇక్కడ మిడిల్ నుంచి ఇలాగా సాగదీసి పట్టుకుంటే మెయిన్ డాట్ ఉంటుంది కదా ఫ్రంట్ పార్ట్ లో మెయిన్ డాట్, అక్కడ నుంచి షోల్డర్ కి తిన్నగా పట్టుకుంటే ఇలా సాగుతుంది అనమాట. అయితే ఇక్కడ సమోసా షేప్ రావాలి క్రాస్ గా పెడితే, అప్పుడు పర్ఫెక్ట్ క్రాస్ అన్నట్టు. సో ఇప్పుడు ఇది ఇలా పెట్టేశాం కదా, అదే స్ట్రేట్ కటింగ్ అనుకోండి, ఇలాగ స్ట్రేట్ గా పెట్టాలి ఇలాగా. సో నాది క్రాస్ కటింగ్ కాబట్టి నేను క్రాస్ గానే పెడుతున్నాను. ఇప్పుడు ఎలాగైతే ఉందో బ్యాక్ పార్ట్ సేమ్ అదే విధంగా మార్కింగ్ చేసుకోవాలి ఇలాగా. ఇక్కడ కూడా అంతే, ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ ఎగస్ట్రా.
ఇలాగ స్ట్రేట్గా లైన్ వేసేసుకోవాలి. ఇక్కడ నెక్ దగ్గర కూడా స్ట్రేట్గా లైన్ వేసేయండి ఇలాగా. ఓకేనా? స్ట్రేట్గా లైన్ వేస్తేనే మీకు బాగా వస్తుంది. ఫ్రంట్ పార్ట్ హైట్ వచ్చేసి 13.7 అండి. షోల్డర్ దగ్గర ఖర్చు వదిలేసుకుని కింద 13.7 అనమాట. బాగా గుర్తుపెట్టుకోండి. మనకి ఫ్రంట్ పార్ట్ హైట్ ఎలా తీసుకోవాలో నేను ఒక వీడియోలో అయితే చూపిస్తాను స్పెషల్గా. ఇప్పుడైతే నేను 13.7 అయితే తీసుకున్నాను. నెక్ డీప్ వచ్చేసి 7.25, పైన షోల్డర్ దగ్గర నుంచి కింద వరకు 7.25కి అయితే మార్కింగ్ వేసాను. ఇలాగ రౌండ్ తీసేసుకోండి, నీట్గా రావాలి రౌండ్ అనేది. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ మనకి ఇలాగ హాఫ్ ఇంచ్లో తీస్తాం కదా, ఇక్కడ ఒక మార్కింగ్, ఇక్కడ ఒక మార్కింగ్, ఇక్కడ ఒక మార్కింగ్. ఇది అయిపోయింది కదా, తీసేద్దాం. తీసేసుకుని ఒక హాఫ్ ఇంచ్ అనేది లో తీసుకోవాలి. హాఫ్ ఇంచ్లో తీసుకుని ఇలాగా. తర్వాత ఇక్కడ వచ్చేసి మన ఉక్సుపట్టి దగ్గర నెక్ దగ్గర మార్కింగ్ వేసాం కదా, అక్కడి నుంచి 4.5 ఉంది వాళ్ళది, 4.5కే మార్కింగ్ వేసుకోండి. వాళ్ళ ఇష్టం అన్నమాట. ఆది బ్లౌజ్ ఇచ్చినప్పుడు ఆది బ్లౌజ్ ప్రకారం వెళ్ళాలి. ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ వదిలేసుకుని ఎంత వచ్చింది చూడండి, 4 ఇంచులు వచ్చింది. 4లో సగం 2, 2 నుంచి పెద్ద సైజు బ్లౌజ్కి 2.5 వరకు పొడవు తీసుకోవాలి. ఓకేనా? పొడుగు వచ్చేసి 2.5. తర్వాత వచ్చేసి ఇక్కడ ఉక్సు పట్టి దగ్గర నుంచి 2.5కు ఒక మార్కింగ్ వేసుకోండి. అక్కడ నుంచి చెస్ట్ ఎక్కువ ఉంది కాబట్టి వీళ్ళకి 1-1 ఇంచ్ గ్యాప్ ఇవ్వాలన్నమాట, చెస్ట్ ఎక్కువ. అదే విధంగా హైట్ వచ్చేసి 3 మీద 2 గీతలు అంతే. వీళ్ళకి ఇలాగైతేనే సెట్ అవుతుంది. నేను ఆల్రెడీ తీసుకున్నాను మెజర్మెంట్స్ అనేవి. తర్వాత వచ్చేసి ఇలాగ షేప్ ఇచ్చేసేయండి. అయిపోయింది కదా. ఈ రెండింటిని బేస్ చేసుకుంటూ ట్రయాంగిల్ వచ్చేటట్టు మూడవ డాట్ కూడా ఇచ్చేసేయండి ఇలాగా. అర్థమైంది కదా? అంతే, ఇంకేమీ లేదు. దీని గురించి ఇంకెక్కువ ఆలోచించాల్సిన అవసరమే లేదు. పర్ఫెక్ట్ గా వచ్చేస్తుంది ఫిట్టింగ్ అనేది. సో ఇప్పుడైతే మనం కటింగ్ చేసేసుకుందాం. మార్కింగ్ ఎలా వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకోవాలి ఇలాగా. ఇక్కడ కూడా అంతే, ఇక్కడ కూడా ఒక హాఫ్ ఇంచ్ వరకు ఇలా లో తీసేసుకోండి. ఇక్కడ అంతే స్ట్రేట్గా. ఇక్కడ కూడా చిన్న చిన్న టక్ ఇచ్చేసుకోండి.
తర్వాత వచ్చేసి ఇక్కడ కింద భాగంలో కూడా మార్కింగ్ వేసుకోండి. ఇప్పుడు మనకి షేప్ బెల్ట్ కటింగ్ చేసుకోవాలి కదా, బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెట్టేసుకోండి. ఇలాగా ఒక 3 ఇంచులు ఉండాలి, పెద్ద సైజు బ్లౌజ్ కాబట్టి. ఇక్కడ 3 ఇంచులకి మార్కింగ్ వేసుకున్నాను కదా, దీని కిందకి ఒక పావు ఇంచు తీసుకోవాలి. పావు ఇంచుకి మార్కింగ్ వేసుకుని కట్ చేసుకోవాలి. అప్పుడు కుట్టిన తర్వాత పైకి వస్తుంది అనమాట. అర్థమైంది కదా? కిందకి మార్కింగ్ వేసుకుంటే అప్పుడు కుట్టిన తర్వాత పైకి వస్తుంది. 3 ఇంచులకి వస్తుంది అప్పుడు. సో ఇదైతే అయిపోయిందండి. ఇప్పుడు నేనైతే షేప్ బెల్ట్ కూడా కటింగ్ చేస్తాను. సో ఇదైతే మనకి ఇంతే ఉంది. ఫస్ట్ అయితే కూర కట్ చేసేద్దాం. మన దగ్గర వేరే అడిషనల్గా కొంచెం క్లాత్ ఉంది, దాన్ని నేను షేప్ బెల్ట్గా వాడతాను. చూడండి, ఈ క్లాత్ అయితే ఉంది. నేనైతే 4 ఫోల్డింగ్ చేసేస్తున్నాను ఇలాగా, ఎందుకంటే 2 లేయర్స్ కావాలి కదా అందుకుని ఇలాగా 4 లేయర్స్. మనకి ఎంత వచ్చింది? 3 ఇంచులు వచ్చింది కదా సైడ్కి. ఇక్కడ 3 ఇంచులకి మార్కింగ్ వేసేసుకోండి. పొడుగు వచ్చేసి 12 ఇంచులు తీసుకోండి. ఓకేనా? ఇటు సైడ్కి 3 ఇంచులు ఉంది కదా, ఇక్కడ 3.25 వరకు తీసుకోవచ్చు. 3.5 తీసుకుంటాను నేను. 3.5 తీసుకున్న తర్వాత కింద వచ్చేసి పాతొక్క 3 అంతే. ఇంకా ఈ సైజుకి ఇదే బాగుంటుంది. నేను ఆల్రెడీ కొలిచాను కూడా, దగ్గర దగ్గర ఇయే కొలతలు ఉన్నాయి. చిన్న సైజు బ్లౌజ్కి చిన్నగానే ఉండాలండి, పెద్ద సైజు బ్లౌజ్కి షేప్ బెల్ట్ పెద్దగానే ఉండాలి. అలా అని మనం ఫిక్స్ అయిపోకూడదు ప్రతిసారి, కస్టమర్ చాయిస్ అనమాట. సో ఇది అయిపోయినాయి కదా, ఇవన్నీ పక్కన పెట్టేద్దాం. సో మనం ముందు వచ్చేసి ఉల్టా సీదా ఏమైనా ఉంటే చెక్ చేసుకోండి. అదే విధంగా ఈ డిజైన్స్ కూడా కరెక్ట్గా ఉన్నాయో లేదో చెక్ చేసుకోండి. నాకు కరెక్ట్గానే ఉంది. ఫస్ట్ అయితే నేను ఇక్కడ ఇలా కట్ చేసేస్తాను. చేసిన తర్వాత మనకు ఒక 2 ఇంచెస్ వరకు అయితే ఇక్కడ మనకి మొత్తానికి ఒక 6 ఇంచులైనా ఎగస్ట్రా ఉండాలన్నమాట. పక్కన అతుక్కుంటానికి అతుకులు పడతాయి కదా అందుకుని. సో నేనైతే ఇక్కడి నుంచి కట్ చేసేస్తున్నాను. ఈజీగా మనం జాయిన్ చేసేసుకోవచ్చు సైడ్కి. ఫినిషింగ్ అనేది నీట్గా ఉంటుందండి ఇలా కట్ చేయటం వల్ల. ఇది పక్కన పెట్టేస్తాను. హ్యాండ్ అయిపోయింది. తర్వాత వచ్చేసి ఉన్న క్లాత్లోనే మనం బ్యాక్ పార్ట్ చూడండి, ఇది వచ్చేసి బ్యాక్ పార్ట్. తర్వాత వచ్చేసి ఇలాగా ఫ్రంట్ పార్ట్ తర్వాత వచ్చేసి ఇక్కడ షేప్ బెల్ట్ కరెక్ట్గా వచ్చేసింది నాకైతే. షేప్ బెల్ట్ అనేది చూసారు ఎంత కరెక్ట్గా వచ్చిందో షేప్ బెల్ట్ అనేది. సో ఏమైనా మిగిలిన క్లాత్ ఉంటే ఆ మూలకు జాయిన్ చేయొచ్చు. మనకి ఇక్కడ కూడా వచ్చే ఛాన్సెస్ ఉంటాయండి, కానీ పొడుగు సరిపోతుందో లేదో. ఇక్కడ కూడా మనకు వస్తుంది అనమాట. ఇక్కడ కూడా వచ్చేస్తుంది ఈజీగా చూడండి. సో ఇప్పుడైతే నేను కట్ చేసేస్తున్నాను. ఎలాగైతే మనం పెట్టుకున్నామో సేమ్ అదే విధంగా ఒక పావు ఇంచ్ ఎగస్ట్రా ఉంచుకుని పెట్టుకోవాలి. ఇక్కడ ఇక్కడ కూడా అంతే. ఇక్కడ ఎగస్ట్రా ఉన్న క్లాత్ని నీట్గా కట్ చేసుకోండి. ఇక్కడ మనం ఎలాగైతే పెట్టుకున్నామో ఫ్రంట్ పార్ట్ సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకోవాలి. అతుకులు పడతాయండి సైడ్కి లైట్గా. పెద్ద సైజ్ బ్లౌజ్ కదా ఇది, చీరలో పన్నా కూడా కాదు. ఇక్కడ కూడా అంతే. అయిపోయిందండి. ఇప్పుడు మనం మొత్తం కూడా ఎలాగైతే కటింగ్ చేసుకున్నామో అలాగా జాయిన్ చేసేసుకోవాలి. మిషన్ మీద అయినా సరే గమ్ముతాయినా సరే. అదండి ఈ రోజు వీడియో. చూసారా ఎంత ఈజీగా అయిపోయిందో. వీడియో నచ్చితే లైక్ చేయండి friends. Thank you for watching.